లేకుండా నీ జీవితంలో సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయా? గతించిపోతూ గతించిపోతూ ఉన్నాయా? దేవుడు అంటున్నాడు, నీవు ఎప్పుడైనా నన్ను నీ సొంత రక్షకునిగా అంగీకరించు, మారు మనసు పొందు, బాప్తిసం పొందు. అప్పుడు ఏం చేస్తావు? రక్షింపబడతావు. ఏమవుతాడంట? రక్షింపబడతావు. కాబట్టి దేవుడి యొక్క రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతున్న మాట, యేసుక్రీస్తు వారిని మనము సొంత రక్షకునిగా మనం అంగీకరించగలుగుతున్నామా? యేసే ప్రభు అని లేదా యేసు క్రీస్తే ప్రభు అని మన నోటితో మనము ఒప్పుకుంటూ ఉన్నామా? దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని మన హృదయం మనము విశ్వాసం ఉంచుతూ ఉన్నామా? విశ్వాసం ఉంచగలుగుతున్నామా? విశ్వాసం ఉంచితే ధన్యులము, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి ప్రవక్త యెషయా గారు అంటూ ఉన్నాడు. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనం. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనం. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రకటించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడు సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములైనవే. దేవునికి స్తోత్రం. ఎవరైతే యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను వారి భుజాల మీద మోస్తూ అనేక మందిని దేవుని వైపుకి నడిపిస్తారో వారు సుందరమైన వారు, వారు గొప్పవారు. లోకంలో పేరు, లోకంలో ఘనత, లోకంలో ఐశ్వర్యం ఇవన్నీ గతించిపోతాయి. కానీ దేవుని మాట మాత్రం ఎల్లప్పుడూ నిత్యము నిలుచును. కాబట్టి నువ్వు సువార్త ప్రకటిస్తూ ఉన్నావా? సమాధానమును గూర్చి అనగా క్రీస్తును గూర్చి నువ్వు చాటిస్తూ ఉన్నావా? చాటించగలుగుతూ ఉన్నావా? ఎవరైతే ఈ సువార్త మానము అనేది ప్రకటించుచు రక్షణ సమాచారము, ఏ సమాచారము? రక్షణ సమాచారము అనగా యేసును గూర్చిన వార్త మాట. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు వారికి ఏం పేరు పెడతారని చెప్పింది అక్కడ? యేసు అను పేరు పెట్టుదాను. యేసు అనగా అర్థమైన రాశారు కింద? రక్షకుడు. ఎవరంట? రక్షకుడు. అంటే రక్షకుడు ఈ లోకంలోకి వచ్చాడు. 2025 సంవత్సరాల క్రితం వచ్చాడు. వచ్చిన ఆయన తన యవన కాలంలో, ఎప్పుడు? యవన కాలంలో దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు, నడుం కట్టుకున్నాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. మరి మనము మన యవన కాలం అంతా అయిపోయిన తర్వాత, వయసు అంతా అయిపోయి బలమంతా ఉడిగిపోయిన తర్వాత వృద్ధాప్య దశలో దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా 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 అని పిలిస్తే నువ్వు పరలోక రాజ్యం చేరవు. మత్తయి సువార్త 7 అధ్యాయం ప్రకారం వెళ్ళవు, వెళ్ళవు. 7:24 ఉంటుంది. కాబట్టి నా మాటలు విని వాడు చొప్పున చే ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు. అలా కాకుండా కనుక దేవుని యొక్క రక్షణ సువార్తను కనుక మనం అంగీకరించుకోకుండా, యేసుక్రీస్తు వారిని మన హృదయంలో మనము చేర్చుకోకుండా, ఈ లోకంలో మనము క్రైస్తవులుగా క్రైస్తవురాలుగా పిలువబడుచు చలామణి అయిపోతే కనుక దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి రక్షణ సమాచారం, ఏ సమాచారం ఇది? రక్షణ సమాచారం అంటే నా భాషలో చెప్పాలంటే కనుక రక్షకుడు లేదా రక్షక భటులు అనే మాటకు అర్థం ఏంటంటే కనుక ప్రజల ధన మాన ప్రాణములను రక్షించేవారు. ఎవరంట? ప్రజల ధన మాన ప్రాణములు రక్షించేవారు. మరి ప్రజల ధన మాన ప్రాణం రక్షించేవాడికి మరి ఆడి ప్రాణం ఎవరు రక్షించారు? ఎవరు రక్షించారు? అమ్మా నీ కాపలా కాస్తాను కరెక్ట్, మరి నాకెవరు కాపలా కాస్తారా? ఎవరు కాయాలి? దేవుడికి కాయాలి. ఎవరు కాయాలి? దేవుడికి కాయాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కీర్తన 34:8 ప్రకారంగా, కీర్తన 34:8 ప్రకారంగా, కీర్తన 91:11 ప్రకారంగా యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలిండి వారిని రక్షించును. ఎవరు రక్షిస్తారంట? దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ దేవుని దూత కావలిండి వారిని రక్షిస్తుంది. దేవుని దూత వారి కావలిగుండి రక్షిస్తుంది. ఎవరికి? దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి మాత్రమే. అందరికీ కాదండి, అందరికీ కాదు. ఎవరైతే దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి ఉంటారో వారికి దేవుని యొక్క దూతలు, దైవ దూతలు కాపలాగా ఉంటాయి, సంరక్షకులుగా ఉంటారు. అందుకనే కీర్తన 91:11 అంటారు కదా, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నీ ప్రయాణములో, నీ పనులలో, సమస్తములో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాను, తోడై ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావా? రక్షకుని గూర్చిన సమాచారము ప్రచురిస్తూ ఉన్నావా? నువ్వు రక్షకుని గూర్చిన సమాచారం ప్రచురించావా? నీ పాదములు ఎంతో సుందరములు. అక్కడ మహా సంతోషం అంటున్నాడు, ఇక్కడ ఎంతో సుందరం అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన దేవుడు సమస్తమును ఏలుచున్న దేవుడు, ఆయన సర్వాధికారి, సర్వమునకు ఉన్నతమైన దేవుడు. కాబట్టి సర్వోన్నతమైన దేవుడు అంటున్నాడు ఆయన్ని.
ఆయన ఎటువంటి దేవుడు అంట? సర్వోన్నతమైన దేవుడు. లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనం ప్రకారంగా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక. ఎవరికి సమాధానం అంటే కనుక యేసుక్రీస్తు వారిని కలిగి ఉన్నవారికి సమాధానం. ఆయన ఎక్కడున్నాడు బాబు అంటే కనుక సర్వోన్నతమైన స్థలంలో ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? సర్వోన్నతమైన స్థలంలో ఉన్నాడు. ఆ సర్వోన్నతమైన స్థలంలో ఉన్నటువంటి సర్వమునకు ఉన్నతమైన దేవుడు అంటూ ఉన్నాడు. నీవు నన్ను కలిగి ఉన్నావా? నీవు నన్ను సొంత రక్షకునిగా అంగీకరించావా? నీకు సమాధానం కలుగుతుంది. ఏం కలుగుతుంది? సమాధానం కలుగుతుంది. కాబట్టి ఆయన ఈ లోకంలో నీకు ఎందుకు వచ్చాడంటే కనుక సమాధానపరచడానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు? సమాధానపరచడానికి వచ్చాడు. ఆ సమాధానపరిచే పరిచర్య దేవుడు మాకు అప్పగించాడు. ఏం అప్పగించాడంట? సమాధానపరిచే పరిచర్య దేవుడు మాకు అప్పగించాడు. కాబట్టి మనమందరము కూడా అట్టి సమాధాన కారకుడైన క్రీస్తును గూర్చి అనేక మందికి మనము ప్రచురింపగలుగుతున్నామా? ప్రచురిస్తూ ఉన్నామా? అలా కాకుండా దేవుని యొక్క సువార్తను గురించి ఇతరులకు తెలియచేయడానికి మొహమాట పడుతూ సమయం లేదు, ఖాళీ లేదు అనే రీతిలో సాకులు చెప్పే వారంగా మనం ఉన్నామా? దేవుడు అంటూ ఉన్నాడు, నీవు గనక మనుషులు ఎదుట నన్ను ఒప్పుకుంటే, ఎక్కడ? మనుషులు ఎదుట, లోకంలో కనుక నీవు నన్ను సొంత రక్షకునిగా నువ్వు ఒప్పుకుని అంగీకరిస్తే పరలోకములో కూడా నా తండ్రి ఎదుట లేదా దూతల ఎదుట నేను నిన్ను ఒప్పుకుంటానన్నాడు దేవుడు. ఒప్పుకుంటానన్నాడు. మనం దేవుణ్ణి ఒప్పుకోవాలి. ఏం ఒప్పుకోవాలి? దేవుణ్ణి మన సొంత రక్షకునిగా మనము ఒప్పుకోవాలి. రెండవది పాపాలు ఒప్పుకోవాలి. ఏం ఒప్పుకోవాలి? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21 వచనం ప్రకారం ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనను. ఎవరండి ఆయన? తన ప్రజలైన వారిని వారి పాపాల నుండి ఆయనే రక్షిస్తాడు. కాబట్టి ఆయనకి ఏం పేరు పెట్టారు? యేసు. ఎవరండా? యేసు. కాబట్టి అటువంటి రక్షకుడైన యేసు క్రీస్తు వారిని నువ్వు కలిగి ఉన్నావా? కలిగి ఉన్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. దేవుని యొక్క పరిచర్య సమాధానపరిచే పరిచర్య. ఆయన ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడంటే కనుక సమాధానపరచడానికి వచ్చాడు. మరి లోకంలో ఎందుకు సమాధానం పోయింది మనకి? అమ్మా, సమాధానం ఎందుకు కోల్పోయాం మనం? అసలు సమాధానం అనేది ఎప్పుడు కోల్పోయాం అంటే ఆదికాండము ఆదికాండము 3వ అధ్యాయంలో మన యొక్క ఆది తల్లిదండ్రులుగా పిలువబడుతున్నటువంటి అవ్వమ్మ ఆదాము గారు. ఎవరంట? అవ్వమ్మ, నాట ఆదాము అవ్వమ్మ. ఎందుకంటే ముందు ఎవరు పాపం చేశారు? మా అవ్వక్క, అదే మా అవ్వమ్మ. కాబట్టి అటువంటి అవ్వమ్మ ఆదాము గారు పాపము చేయుట ద్వారా, అనగా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించుట ద్వారా, దేవుని యొక్క మాటను వారు మీరుట ద్వారా మనం ఏం కోల్పోయాం? దేవునితో మనకున్న సత్సంబంధాన్ని కోల్పోయాం. మనం ఏం కోల్పోయాం? సత్సంబంధాన్ని, సమాధానాన్ని కోల్పోయాం మనం. లేకపోతే ప్రతిరోజు చల్లపూట దేవాది దేవుడు అన్నాడు దేవుడు, యెహోవా దేవుడు ఆ ఏదెను వనంలోకి వచ్చి ఆదాము అవ్వమ్మ ఎలా ఉన్నారు అని వారితో సంభాషించేవాడు దేవుడు. ఎప్పుడైతే వీరు దేవుని మాట వినడం మానేశారో, దేవుడు చెప్పింది చేయడం మానేసి ఆజ్ఞను అతిక్రమించి చెయ్యొద్దు అని పని చేశారో, ఏ పని చేశారు? చెయ్యొద్దు అని పని చేశారు. వెంటనే దేవునికి వారికి ఉన్న రిలేషను కట్ అయిపోయింది. కాబట్టి ఆ రిలేషన్ని మరలా పునరుద్ధరించడానికి, ఆ సమాధాన బంధం తెగిపోయిన దాన్ని మరలా తిరిగి కట్టబడడానికి గాను యేసుక్రీస్తు వారి లోకంలోనికి వచ్చారు. మా భాషలో నేరము అంటే అర్థం ఏంటంటే కనుక, నేరము ఇంగ్లీష్లో అఫెన్స్ అంటారు. ఏమంటారు? అఫెన్స్ అనమాట. నేరం అంటే తెలుగులో అర్థం ఏంటంటే కనుక, చేయవలసిన పని చేయకపోయినా, చేయకూడని పని చేసినా దాన్ని ఏమంటారు? మరి వీళ్ళు ఏం చేశారు? నువ్వు తినొద్దురా బాబు అన్నాడు దేవుడు. మరి ఏం చేయాలి? తింటాం మానేయాలి. మరి ఏం చేశారు? వీళ్ళు ఏం చేశారు? నేరం చేశారు. మరి ఇంకేం కావాలి ఇప్పుడు? శిక్ష కావాలి. అందుకని ఏదెను వనం నుంచి బయటికి నెట్టివేయబడ్డారు. కాబట్టి దేవుడు కూడా నీవు నేను పొందవలసిన శిక్షను తాను భరించాడు. ఎవరి కోసం అంటే నీ కొరకు, నా కొరకు. కాబట్టి యేసుక్రీస్తు వారి లోకంలోకి ఎందుకు వచ్చారంటే కనుక, పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. కాబట్టి ఆయనకి పెట్టబడిన పేరు పాపుల రక్షకుడు. ఎవరండి ఆయన? పాపుల రక్షకుడు. కాబట్టి అటువంటి పాపుల రక్షకుడు నుండి యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, నీవు గనక నన్ను సొంత రక్షకునిగా అంగీకరించి నీ పాపములను విడిచిపెట్టి నీ పాత రోత జీవితాన్ని నీవు సమాధి చేసి నవీన పురుషుడు అనగా యేసుక్రీస్తు వారిని నువ్వు ధరించుకొని దేవుని సన్నిధిలో కడుగబడతావో యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో, అప్పుడు నీవు దేవుని సంబంధివి. ఎవరి సంబంధివి? దేవుని సంబంధివి. కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడద్దు, నీవు భయపడద్దు. ఎందుకనంటే గనక ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్త, సువార్త. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు భయపడద్దు, ఏం పడద్దండి? భయపడద్దు. భయపడకుడి, భయపడకుడి. యెషయా గ్రంథము 43 అధ్యాయం 5వ వచనం. యెషయా గ్రంథము 43:5. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. ఎవరంట? దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. మనం భయపడద్దు అన్నాడు ఆయన. తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. ఎక్కడ అంటే గనక, ఆది కాండము 12వ అధ్యాయములో అన్యుడిగా, ఎవరిగా? అన్యుడిగా ఉన్నటువంటి అబ్రాము, నాట్ అబ్రహాము, అన్యుడిగా ఉండి అబ్రామును దేవుడు పిలిచాడు. ఎక్కడ? ఆది కాండం 12వ అధ్యాయంలో పిలిచాడు. నువ్వు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు. నేను నిన్ను గొప్ప జనంగా చేస్తానయ్యా. ఎలా చేస్తానయ్యా? నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను. అలాగే ఈ యెహోవా రఫా సంఘాన్ని కూడా దేవుడు గొప్పగా విస్తరింపజేయును గాక. ఆమేన్. కాబట్టి దేవుడు అలనాడు అబ్రాహామునకు వాగ్దానం చేశాడు. అబ్రాహామునకు వాగ్దానం చేసిన దేవుడు అబ్రహాముగా ఆదికాండం 19వ అధ్యాయంలో మార్చాడు. ఎక్కడ మార్చాడు? ఆదికాండం 19వ అధ్యాయంలో మార్చాడు. ఎన్ని సంవత్సరాలు అండి? ఎన్ని సంవత్సరాలు? తన 99వ ఏట శారా గర్భము ధరించింది. ఎవరిది? అబ్రహాం గారు 99 అండి, శారా గారు కాదు. కాబట్టి ఆయనకి 100 ఇయర్స్ వచ్చినప్పుడు ఇస్సాకు పుట్టాడు. ఎవరు పుట్టారు? ఇస్సాకు పుట్టాడు. అంటే వాగ్దానం చేసిన దేవుడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10 అధ్యాయం 20 వచ్చి ఉంటుంది మాట. హెబ్రీ 10:23లో వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయంలో మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందామంటాడు. నిశ్చలముగా అంటే తెలుసా? చలనం లేకుండా. ఎలాగంట? చలనం లేకుండా. అంటే ఎటు గాలేస్తే అటు విరిగిపోయేలా కాకుండా, అటు ఒరిగిపోయి అటు మారిపోయేలా కాకుండా, చలనముగా, స్టెబిలిటీగా, స్థిరంగా, దృఢంగా నువ్వు నిలబడ్డావా, నేను నీకు తోడుగా ఉంటాను అన్నాడు దేవుడు. నేను నీకు తోడుగా ఉంటాను అన్నాడు దేవుడు. కాబట్టి ఆయన మనకు తోడై ఉన్న దేవుడు. ఎటువంటి దేవుడు అంట? ఆయన మనకు తోడై ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు, దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు భయపడద్దు. ఏం పడద్దు? భయపడద్దు. ఎందుకంటే కనుక ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్త నేను మీకు తెలియచేస్తున్నాను. ఇది కేవలం ఒకరికి మాత్రమే కాదండి, యావత్ ప్రపంచానికి అందరికీ కూడా, యావత్ ప్రపంచానికి అందరికీ కూడా కలిగినటువంటి మహా సంతోషకరమైన సువార్త.
సువార్త. కాబట్టి అదేంట్రా బాబు అంటే కనుక దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరి కొరకు చెప్పాలా? నాకు తెలుసు మీరందరూ తెలివైన వాళ్ళని, మీరందరూ తెలివైన వాళ్ళని తెలుసు. మనందరూ గుంపులో ఉందే, మనకి పర్సనల్గా అక్కర్లా, ఇండివిజువల్గా అక్కర్లా. నా కొరకు అనాలి, మన కొరకు కాదు. నేను నా కొరకు జన్మిస్తే నీకు రక్షణ వస్తుందండి, నువ్వు పరలోకం వెళ్తావా? మరే నా కొరకు అనాలి. ఏమనాలి? నా కొరకు. యేసుక్రీస్తు వారు నా కొరకు ఈ లోకంలోకి వచ్చారు, నా కొరకు ఆయన జన్మించాడు. కాబట్టి ఆయన నేను సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన సువార్త చేస్తూ చేస్తూ సువార్తకు మధ్యలో వారిలో విశ్వాసాన్ని బలపరచడానికి గాను కొన్ని అద్భుతాలు చేశాడు. ఏం చేశాడు? కొన్ని అద్భుతాలు చేశాడు, కొన్ని ఆశ్చర్యకాలు చేశాడు. కాబట్టి ఆయన పెట్టబడిన పేరు ఆశ్చర్యకరుడు. రెండవది వారికి ఏం కలుగ చేశాడు? ఆలోచన కలిగి చేశాడు. కాబట్టి ఆయన పెట్టబడిన పేరు ఆలోచనకర్త. మూడవది వారికి తోడుగా ఉన్నాడు కాబట్టి బలవంతుడైన దేవుడు. నిత్యము వారితో ఉన్నాడు కాబట్టి నిత్యుడగు తండ్రి. కాబట్టి ఆయన అద్భుతాలు చేస్తున్నప్పుడు ఎక్కడా కూడా ఆయన ఒకే ఒక మాట ఉపయోగించాడు. ఏమన్నా కనుక, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, నీ విశ్వాసమే నిన్ను రక్షించెను, లేచి సమాధానము గలదానవై పొమ్ము. కాబట్టి నీ నా అనాలంతే, ఓకేనమ్మా? మన అనకూడదు. ఏమనకూడదు? మన అనకూడదు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి నా పాపములు తీసివేయడానికి దేవుడి లోకంలోనికి వచ్చాడు. కాబట్టి ఆయన మనం అంగీకరించామా, మనమందరం కూడా ధన్యులము, ధన్యులము. చివరిగా రెండు మాటలు చెప్పి ముగించేస్తాం. ఓకే, 13వ వచనం, లూకా 2:13. వెంటనే, వెంటనే అంటే ఇమీడియట్లీ, ఎక్కడ కూడా ఏమీ కూడా.